అంటే పరోక్షంగా బీఆర్ఎస్ గెలుస్తుంది వచ్చే ఎన్నికల్లో అని జూపల్లి చెప్పినట్లుందంటారు.
ఇవాళ ఏ చిన్న పిల్లాడినైనా చెప్తారు, జూపల్లి గారు చెప్పుడైంది ఆయనకు ఆయన ఆయన సరే ఈ వోకలైజ్. నేను ఏమంటున్నా అంటే ఇటువంటి మాటలు మ్, పెద్దలు మరి మాట్లాడినారు కాబట్టి నేను I'm welcoming it. The point is, మాటలు ఎందుకు? మీ చేతిలో అధికారం ఉంది, పెద్ద మనిషి మీరు, తిరగబడరి. End of the day politics are not meant for any political party. రాజకీయాలు ఏ రాజకీయ పార్టీలో ఎవరు ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు ప్రజల కోసం, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం. ఇవాళ ప్రజలు బాధపడుతున్నారు. నీ మహబూబ్నగర్ జిల్లాలోనే బాధపడుతున్నారు కదా, మీ కొల్లాపూర్లోనే ప్రజలు బాధపడుతున్నారు కదా. ఇచ్చిన పెన్షన్లు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను, ఇస్తలేరు కదా. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తలేరు కదా. యూరియా సమస్యలు ఉన్నాయి కదా. తిరగబడండి సార్. మీ కుర్చీ కోసం మీరు ఎందుకు రేవంత్ రెడ్డిని టాలరేట్ చేస్తున్నారు? ఈ ఈ ప్రభుత్వాన్ని టాలరేట్ చేస్తున్నారు? ఉట్టి మాట్లాడితే వినటానికి నాకు కూడా సంతోషంగా అనిపించింది. గొప్ప ఆయన మంచి ఆయన అని అంటున్నాను. నిజంగానే గొప్ప ఆయన మంచి ఆయన కావచ్చు, నాకు కూడా వ్యక్తిగతంగా వారంటే గౌరవం. బట్ the point is, ఉట్టి మాటలు ఎందుకు? గట్టి మేలు తలపెట్టండి. గురజాడ అప్పారావు అంటారు కదా, ఉట్టి మాటలు కట్టి పెట్టండి, గట్టి మేలు తలపెట్టండి అని. కొట్లాడరి. Fight against Revanth Reddy. He is incompetent, is inefficient, is not able to run the government. That is the reason so many problems. ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయలేడు, ఓ యూరియా ఇప్పించలేడు, ఓ పెన్షన్లు ఇవ్వలేడు, సంపద సృష్టించలేడు, ఓన్లీ దోచుకుంటున్నాడు. అటు ఎదుర్కోండి ఆయనను. ప్రజలు పట్టం కడతారు మీకు కూడా. జీవితంలో ఒకటేసారి ఎవరికైనా ఈ అవకాశాలు వస్తాయి, తిరగబడరి. ఇది గొప్ప అవకాశం.